Welcome to A P Pakka Local. T T D మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్య కేసులో విచారణ వేగంగా కొనసాగుతుంది. ఈ వ్యవహారానికి సంబంధించి కీలక ఆధారాలను పోలీసులు సేకరిస్తున్నారు. గురువారం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషములకు సతీష్ కుమార్ రైల్వే స్టేషన్కు వచ్చినట్టు పోలీసులు గుర్తించారు. రైల్వే స్టేషన్ పార్కింగ్లో అతడు బైక్ను పార్కు చేసినట్లు తెలుస్తోంది. Guntakal railway station parking C C కెమెరాలలో ఈ దృశ్యాలు రికార్డయ్యాయి. రైల్వే స్టేషన్ పార్కింగ్ స్థలంలో సతీష్ కుమార్ బైక్ను పోలీసులు గుర్తించారు. బైక్ పార్కు చేసిన అతడు గుంతకల్లు రైల్వే స్టేషన్లో రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కినట్లు పోలీసులు తెలిపారు. ఇక తిరుమల పరకామణిలో చోరీకి పాల్పడ్డ కేసులో ఫిర్యాదు చేసిన సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఇక దీనిపై విచారణ కొనసాగుతుంది. అనంతపురంలో సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఆధ్వర్యంలో సతీష్ కుమార్ మృతిపై విచారణ చేపట్టారు. పోస్టుమార్టం నిర్వహించిన వైద్య బృందంతో విచారించారు. ఫోరెన్సిక్స్ వైద్యులను అడిగి వివరాలను తెలుసుకున్నారు. అనంతరం సర్వజన ఆసుపత్రిలోని న్యూరాలజీ, కార్డియాలజీ, ఆర్థోపెడిక్ విభాగాల స్పెషలిస్టులతో సమావేశమయ్యారు. ఇక పోలీసులు సతీష్ మృతిపై పోలీసులు రీసెర్చ్ చేస్తున్నారు. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్య కేసులో విచారణ వేగంగా కొనసాగుతుంది. ఈ వ్యవహారానికి సంబంధించి కీలక ఆధారాలను పోలీసులు సేకరిస్తున్నారు. గురువారం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషములకు సతీష్ కుమార్ రైల్వే స్టేషన్కు వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. రైల్వే స్టేషన్ పార్కింగ్లో అతడు బైక్ను పార్కు చేసినట్టు తెలుస్తోంది. Guntakal railway station parking C C కెమెరాలలో ఈ దృశ్యాలు రికార్డయ్యాయి. రైల్వే స్టేషన్ పార్కింగ్ స్థలంలో సతీష్ కుమార్ బైక్ను పోలీసులు గుర్తించారు. బైక్ పార్కు చేసిన అతడు గుంతకల్లు రైల్వే స్టేషన్లో రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కినట్టు పోలీసులు తెలిపారు. ఇక తిరుమల పరకామణిలో చోరీకి పాల్పడ్డ కేసులో ఫిర్యాదు చేసిన సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఇక దీనిపై విచారణ కొనసాగుతోంది. అనంతపురంలో సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఆధ్వర్యంలో సతీష్ కుమార్ మృతిపై విచారణ చేపట్టారు. పోస్టుమార్టం నిర్వహించిన వైద్య బృందంతో విచారించారు. ఫోరెన్సిక్స్ వైద్యులను అడిగి వివరాలను తెలుసుకున్నారు. అనంతపురం సర్వజన ఆసుపత్రిలోని న్యూరాలజీ, కార్డియాలజీ, ఆర్థోపెడిక్ విభాగాల స్పెషలిస్టులతో సమావేశమయ్యారు. ఇక పోలీసులు సతీష్ మృతిపై పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు.
టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్య కేసులో విచారణ వేగంగా కొనసాగుతుంది. ఈ వ్యవహారానికి సంబంధించి కీలక ఆధారాలను పోలీసులు సేకరిస్తున్నారు. గురువారం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు సతీష్ కుమార్ రైల్వే స్టేషన్కు వచ్చినట్టు పోలీసులు గుర్తించారు. రైల్వే స్టేషన్ పార్కింగ్లో అతడు బైక్ను పార్క్ చేస్తున్నట్లు తెలుస్తుంది. Guntakal railway station parking C C కెమెరాలలో ఈ దృశ్యాలు రికార్డయ్యాయి. మరి దీని గురించి మరింత సమాచారం ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి, సతీష్ కుమార్ మృతిపై అనేక అనుమానాలున్నాయి. ఇప్పటికే పోలీసులు జరిగినటువంటి సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
షేక్ రహీం, ఏదైతే టీటీడీ దానికి సంబంధించిన ఎస్ఐ సతీష్ కుమార్ హత్య హత్య కేసు అయితే పోలీసులు ఛేదించే పనిలో పడ్డారు. అయితే దీనికి సంబంధించి అనంతపురం సిఐడి డీజీ రవిశంకర్ అయ్యర్ ఆధ్వర్యంలో సతీష్ కుమార్ మృతిపై విచారణ చేపట్టారు. అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ రైల్వే గుంతకల్తో పాటు పోస్ట్ మార్టం నిర్వహించి వైద్య బృందంతో విచారణ చేపట్టారు. అనంతపురంలోని పోలీస్ గెస్ట్ హౌస్ కు ఫోరెన్సిక్ వైద్యులను పిలిపించి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతపురం సరోజన ఆసుపత్రిలో న్యూరాలజీ, కార్డియాలజీ, ఆర్థోపెడిక్ విభాగాల స్పెషలిస్ట్ ఆయన ఆ ప్రత్యేక సమావేశం కూడా నిర్వహించారు. అయితే సతీష్ కుమార్ కు ఎటువంటి గాయాలయ్యాయి, ఎక్కడెక్కడ గాయాలయ్యాయి అయితే అన్న విషయాలపైన కూడా పూర్తిగా ఆరా తీశారు సతీష్ కుమార్. సతీష్ కుమార్ మృతదేహానికి సిటీ స్కానింగ్ కూడా నిర్వహించారు. రేడియాలజిస్ట్ నుంచి సిఐడి రవిశంకర్ అయ్యర్ సమాచారాన్ని పూర్తిగా సేకరించారు. దీనికి సంబంధించి కూడా ఆ ఇతను టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్య కేసులో విచారణ చాలా వేగవంతంగా కొనసాగుతుందని చెప్పొచ్చు. ఇప్పుడే ప్రస్తుతం అనంతపురం నగరంలోని పోలీస్ గెస్ట్ హౌస్ నుంచి కూడా తాడపత్రి సంబంధించి తాడపత్రి మండలం నెమలి రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో అక్కడ సిఐడి డీసీతో పాటు అలాగే జిల్లా ఎస్పీ జగదీష్ బాబు, అలాగే పోలీసు బృందాలు కూడా పూర్తిగా పర్యవేక్షించాయి. ఏదైతే ఆ సతీష్ కుమార్ ఆ అర్ధరాత్రి సమయం పన్నెండు ముప్పై గంటల సమయంలో రాయలసీమ ఎక్స్ప్రెస్ లో ఆ గుంతకల్ నుంచి తిరుపతికి వెళ్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే గుంతకల్ రైల్వే స్టేషన్ లో అతను బైక్ పార్కింగ్ చేసినట్లు కూడా పోలీసులు గుర్తించారు. అయితే గుంతకల్ రైల్వే స్టేషన్ లో పన్నెండున్నర గంటలకు ఎక్కిన అతను రాత్రి ఒకటిన్నర రెండు గంటల సమయంలో తాడిపత్రికి సమీపంలో ఉన్న ఆ రైల్వే ట్రాక్ పక్క నుంచి పడినట్టు పడినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా కేసు రీకన్స్ట్రక్షన్స్ అయితే డిఐజీ డీజీ ఆధ్వర్యంలో చేస్తున్నారు. ఇప్పుడే మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఏదైతే ఒక బాడీ ట్రైన్ లో మూవింగ్ ట్రైన్ లో నుంచి కింద పడితే ఏ విధంగా ఉంటుంది అన్న అంశం పైన కూడా అక్కడ ట్రయల్స్ చూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పటికే డిఐజీ రవిశంకర్, సిఐడి డీజీ ఉన్న రవిశంకర్ అయితే ఈ కేసు విచారణ పూర్తిగా పారదర్శకంగా జరుగుతుందని చెప్పేసి ఇందులో ఎవరున్నా కూడా మొత్తం విచారణ అంతా కూడా ఓవరాల్ గా షీల్డ్ కవర్ లో పైకి కోర్టుకు సబ్మిట్ చేస్తామని చెప్పేసి ఇప్పటికే తెలియజేసిన సమాచారం. ఏదైనప్పటికీ కూడా మా సతీష్ కుమార్ మృతిపైన అనేక అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికే పోలీసులు దాన్ని హత్యగా గుర్తించినట్లయితే స్పష్టంగా తెలుస్తుంది. రహీం.
రవితేజ, ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఏదైతే పోస్ట్ మార్టం సంబంధించి అనేక మంది అక్కడ ఉన్నటువంటి వైద్య బృందాన్ని కూడా వివరాలు అడిగి తెలుసుకున్నట్టు తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన అప్డేట్ ఉందా? రవితేజ రవితేజ అక్కడ ఉన్నటువంటి ఏదైతే అనంతపురం సర్వజన ఆసుపత్రిలోని న్యూరాలజీ, కార్డియాలజీ, ఆర్థోపెడిక్ విభాగాల స్పెషలిస్టులతో పోలీసులు సమావేశమైనట్టు అర్థమవుతోంది. దీని గురించి ఏమైనా తాజా అప్డేట్ ఏమైనా ఉందా? Okay Raviteja, thank you for update. T T D మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ హత్య కేసులో విచారణ వేగంగా కొనసాగుతుంది. ఈ వ్యవహారానికి సంబంధించి కీలక ఆధారాలను పోలీసులు సేకరిస్తున్నారు.
గురువారం రాత్రి పదకొండు గంటల యాభై నిమిషంలకు సతీష్ కుమార్ రైల్వే స్టేషన్కు వచ్చినట్టు పోలీసులు గుర్తించారు. రైల్వే స్టేషన్ పార్కింగ్లో అతడు బైక్ను పార్కు చేసినట్లు తెలుస్తోంది. Guntakal railway station parking C C కెమెరాలలో ఈ దృశ్యాలు రికార్డయ్యాయి. రైల్వే స్టేషన్ పార్కింగ్ స్థలంలో సతీష్ కుమార్ బైక్ను పోలీసులు గుర్తించారు. బైక్ పార్కు చేసిన అతడు గుంతకల్లు రైల్వే స్టేషన్లో రాయలసీమ ఎక్స్ప్రెస్ ఎక్కినట్టు పోలీసులు తెలిపారు. ఇక తిరుమల పరకామణిలో చోరీకి పాల్పడ్డ కేసులో ఫిర్యాదు చేసిన సతీష్ కుమార్ అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. ఇక దీనిపై విచారణ కొనసాగుతుంది. అనంతపురంలో సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఆధ్వర్యంలో సతీష్ కుమార్ మృతిపై విచారణ చేపట్టారు. పోస్టుమార్టం నిర్వహించిన వైద్య బృందంతో విచారించారు. ఫోరెన్సిక్ వైద్యులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతపురం సర్వజన ఆసుపత్రిలోని న్యూరాలజీ, కార్డియాలజీ, ఆర్థోపెడిక్ విభాగాల స్పెషలిస్టులతో సమావేశమయ్యారు. ఇక పోలీసులు సతీష్ మృతిపై సీన్ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. బ్రేకింగ్ చూస్తున్నాం. హిందూపురంలో ఉద్రిక్తత నెలకొంది. స్థానిక వైసీపీ కార్యాలయంపై పలువురు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో కార్యాలయం అద్దాలు, ఫర్నిచరు, అక్కడే ఉన్న ఓ వాహనం ధ్వంసమయ్యాయి. tdp కార్యకర్తలే దాడి చేశారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. తమపైన దాడి చేశారని అంటున్నారు. ఈ క్రమంలో పలువురికి గాయాలైనట్లు చెప్పారు. ఈ దాడిని వైసీపీ తీవ్రంగా ఖండించింది. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని వైసీపీ పార్టీ పోలీసులను డిమాండ్ చేస్తోంది.
హిందూపురంలో ఉద్రిక్తత నెలకొంది. స్థానిక వైసీపీ కార్యాలయంపై పలువురు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో కార్యాలయం అద్దాలు, ఫర్నిచర్, అక్కడే ఉన్న ఓ వాహనం ధ్వంసమయ్యాయి. tdp కార్యకర్తలే దాడి చేశారని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. తమపైన దాడి చేశారని అంటున్నారు. ఈ క్రమంలో పలువురికి గాయాలైనట్లు చెప్పారు. ఈ దాడిని వైసీపీ తీవ్రంగా ఖండించింది. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని వైసీపీ పార్టీ పోలీసులను డిమాండ్ చేస్తోంది.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో పోలీసులు సోదాలు చేపట్టారు. టోల్గేట్ వద్ద వాహన తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో అనుమానాస్పదంగా కనిపించిన ఒరిస్సాకు చెందిన ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి ఇరవై కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
నరసన్నపేట ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు రాత్రి ఏడున్నర ప్రాంతంలో ఎస్ఐ గారు మరియు సిబ్బంది మడపం టోల్ గేట్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చెకింగ్ చేయగా అక్కడ వెహికల్ దగ్గరలో ఒరిస్సాకు చెందిన త్రిలోచన ముదిలి అనే ఒక అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా ఆయన దగ్గర బ్యాగ్లో పది కేజీల ఐదు వందల యాభై ఐదు గ్రాముల గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అది ఆయన ఇంటరాగేట్ చేస్తే ఆయన చెప్పిన విషయం ఏంటంటే, పూరి దగ్గరలో వాళ్ళ విలేజ్ ఒరిస్సాలో, ఆయన పేరు విశ్వజిత్ లంక నీలు లంక అనే అతను ఈ దీన్ని ఆయనకు అమ్మగా ఆయన ఈ గంజాయిని కొనుక్కొని బెంగళూరులో పనిచేస్తుంటాడు ఆయన కుక్కుగా. అక్కడ నుంచి బెంగళూరు తీసుకెళ్ళి దీపక్ అనే అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తే ఎక్కువ డబ్బులు ఇస్తారు అనే ఉద్దేశంతో తీసుకెళ్లారు. సో ఈ కేసులో ప్రస్తుతానికి త్రిలోచన మురళిని అరెస్ట్ చేసాం. మిగతా ఇద్దరిని కూడా దర్యాప్తులో భాగంగా అరెస్ట్ చేయవలసి ఉంటుంది.
వైసీపీ మాజీ మంత్రి శైలజనాథ్ మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ ద్వారా చూద్దాం.
అతన్ని ఎంక్వైరీకి మూడు సార్లు పిలిచి ఆఖరికి మళ్ళీ ఎంక్వైరీ రమ్మంటే నాకు టెన్షన్గా ఉందని మెసేజ్ పెట్టినట్లు మనకు అర్థమవుతా. అసలు ఎందుకో నేను ఈ మధ్యకాలంలో గమనిస్తున్న దాంట్లో మీరు ఎంక్వైరీ పేరుతో పిలుస్తారు, అది ఎవడో ఒకడు కంప్లైంట్ చేసి ఉంటాడు, అక్కడ సాక్ష్యం గీక్ష్యం ఏది ఉండదు, ఎత్తపోయి కోర్టులో పడేస్తారు, అది రిమాండ్కి వేస్తారు. అప్పుడు మళ్ళీ తీరిగ్గా కేసు గురించి ఆలోచిస్తారు. అసలు ఇక్కడ ఒక చిత్రం ఏంటి, రాష్ట్రంలో ఈ రోజున ప్రజలు గమనించాలా, మనల్ని భావోద్వేగాల్లో ముంచి ఎవరి పనులు వాళ్ళు చక్కబెట్టుకుంటా ఉన్నారు ఈ రాష్ట్రంలో. అధికారులు, తెలుగుదేశం అధికారులు, వైసీపీ అధికారులు, కాంగ్రెస్ అధికారులు, కమ్యూనిస్ట్ అధికారులు ఉంటారా?
అధికారులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారులు ఉంటారు. అందరికీ ఉన్నట్లే రాజకీయ అభిప్రాయాలు, సాంస్కృతిక అభిప్రాయాలు అందరికీ ఉండే అవకాశం ఉంది. చివరికి పోలీసు వాళ్ళ చేత పోలీసు వాళ్ళు హరాస్ చేయబడ్డం అన్నది పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలోనే చూస్తూ ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, చెప్పుకుంటూ పోతే ఒక పది మంది తేలరు. అందులో పాపం సతీష్ ఎట్లాగ లేడు, ఆయన ఆత్మకు శాంతి కలగాల. అట్లాగే ఆంజనేయులు గారు పెద్ద స్థాయి ఆఫీసర్, ఆఖరికి వారు బహుశా ఇంగాడే ఉన్నట్టు యాభై రోజులు లోపలే ఉన్నారు ఆయన పాపం. అసలు విశాల్ గున్ని చాలా మంచి ఆఫీసర్ అని చెప్పి పేరు ఆ గుంటూరు జిల్లాలో ఉన్నప్పుడు అప్పట్లో. సునీల్ కుమార్ని అయితే మీ మీకు తెలుసు ఇంకా. అట్లాగే మార్గదర్శిని ముట్టుకున్నందుకు సంజయ్ని ఇప్పటికీ లోపలే పెట్టారు. ఎందుకంటే మార్గదర్శిని ముట్టుకుంటే పెద్ద ఇష్యూ కదా, కనుక ఎక్కువ కాలం లోపల పెట్టే పరిస్థితి. అట్లాగే విజయపాల్ని ఇంకా మనం వదిలిపెట్టారు, కానీ విజయపాల్ గారు కూడా దాదాపు ఎనభై రోజులు జైల్లో ఉన్నట్లున్నారు. అట్లాగే చిన్న పోలీస్ ఉద్యోగి ఎవరు బహుశా చెవిరెడ్డి గన్మెన్ అనుకుంటారు, అతను నన్ను థర్డ్ డిగ్రీ నా మీద థర్డ్ డిగ్రీ పెట్టారని అతను వాంగ్మూలం ఇస్తే మాట్లాడే వాళ్ళు లేరు. ఇది ప్రజానీకం గమనించాలి అందరూ కూడా, ఎందుకంటే ఇది భావోద్వేగాలు కాదు, పార్టీలు ఈటీలుగా సిస్టమ్. ఇది సిస్టమ్ అనేది ఆఖరి ఇక్కడ డిస్ట్రక్ట్ అవుతా ఉంది రాష్ట్రంలో. చివరి కేసులు ఏదైనా న్యాయానికి పోయినా ఆ కన్సర్న్ ఎమ్మెల్యేను ఇంకోటితో ఫోన్ చేయించండి అనే సంఘటనలు చాలా కొన్ని వందలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఒకసారి ఎమ్మెల్యేతో ఫోన్ చేయించండి అని చెప్పిన మాటలు చాలామంది చెప్పారు. ఇప్పటికి కూడా ఒక ఒక పది పదహైదు మంది ఐపీఎస్లకి పోస్టింగులు లేవు. ఎందుకంటే వాళ్ళు ఐసీ వైసీపీ అధికారులు అంట. యూపీఎస్సీతో క్లారిఫికేషన్ తెచ్చుకోవాలా లేదా మనం యూసీ నేను chandrababu గారిని కోరుతా ఉన్నా, మీరు ఒక కాలం పెట్టించండి దాంట్లో ఆ యూపీఎస్సీ అప్లికేషన్లో మీరు ఏ ప్రభుత్వానికి సంబంధించి ఉంటారని. బహుశా వైసీపీ అంటే వైసీపీకి రావచ్చు, ఐదేళ్ళు రెస్ట్ తీసుకోవచ్చు, మీకంటే మీకు ఐదేళ్ళు పనిచేసి మళ్ళీ రెస్ట్ తీసుకోవచ్చు. వినడానికి హాస్యాస్పదంగా ఉంది సిస్టమ్ ఇది. అట్లాగే ఇంకా డిఎస్పీలు, ఏఎస్పీలు, సిఐలు, కానిస్టేబుల్ లెక్కే లేదు. ఒక వందల్లోని బహుశా ఇప్పుడు మూడు వందలు ఎంతో లెక్క అని ఎప్పుడో మర్చిపోయి, కానీ కరెక్ట్ సబ్జెక్ట్ కరెక్షన్ అంటే మూడు వందల దాకా దాదాపు లెక్క ఉంది దాంట్లో. ఆఖరి ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే నేను వ్యవస్థల్ని భయపెట్టేది, మీరు మాకు అనుకూలంగా పనిచేయకపోతే మేము మీకు ఇచ్చే రివార్డ్ ఏంది, బహుమానం ఏంది అంటే మీకు అదేందో విఆర్ అనే పదం మీద మంచి చక్కటి పదం ఉంటుంది, విఆర్ అని. ఆ విఆర్లో పెట్టడం, లేకపోతే పోస్టింగ్ లేకుండా పోవడం, ఇంకా ఇంకా ఎక్కువ ఖర్చు ఉంటే అయితే లోపల పడేసేయడం.
కనుక ఇంత కష్టమైన పరిస్థితుల్లో ఉంది. బహుశా నేను అనుకోవడం తెలుగుదేశం పార్టీ అని స్ప ఎందుకు ప్రత్యక్షంగా అంటున్నా అంటే, మీరు అధికారంలో ఉన్నారు, ఎన్ని మాటలు మాట్లాడినా ఏం చేసినా అధికారంలో ఉన్నారు. దేన్ని మీకు ఈ రాష్ట్రాన్ని సజావుగా పరిపాలించడానికి ఇప్పటికీ అనుమానం ఏముందనుకోండి, అదేదో ఓటు చోరీనో లేకుంటే ఒక దాంట్లో క్వశ్చన్ మార్కే, నలభై ఐదు లక్షల ఓట్లు ఏందో అర్థం లెక్కలు తేలడంలే అనేదో చెప్పుకుంటూ ఉంటారు. అయినప్పటికీ మీరు అధికార పీఠం ఎక్కారు కాబట్టి సజావుగా ఈ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని చూడమని, ఇవన్నీ కూడా ఆఖరికి మీరు సాగుస్తున్న అనేకమైన ప్రజా వ్యతిరేక విధానాల నుంచి దారి మళ్లించేందుకోసం, చూపు మళ్లించేందుకోసం వీటిని ఇట్లాంటి ఇటువంటి వాటిని మీరు ఎక్కువగా ప్రాపగేట్ చేస్తూ ఉంటారు. నేను చూసే పేపర్లలో పది టీములు పోతూ ఉన్నాయి. అందులో క్లూస్ టీము, పోలీసు వాళ్ళు, అట్లాగే దాన్ని ఏమంటారు కంప్యూటర్ పిల్లల్ని వాళ్ళు వాళ్ళంతా దాంట్లో ఉన్నారని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను మా పార్టీగా. మీరు ఎవరినో టార్గెట్ చేసుకుని ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దండి. చనిపోయిన సతీష్ ఏ విధంగా చనిపోయాడు అన్నది వాస్తవం ప్రజలకు తెలియాలి. ఈ ఈ విధంగా మీరు పోతా ఉన్నారని ప్రజలు నమ్మాలి. ఎందుకంటే పాపం సతీష్ గారి భార్య ఫోన్ కూడా మీరు తీసేసుకున్నారని, ఎందుకు ఆమె ఏం అవసరం వచ్చింది నాకేం అర్థం కావడం లే. సతీష్ గారి భార్య ఫోన్ తీసుకున్నారు, ఆ తర్వాత ఆ ఇంటిని అంతా మీ కంట్రోల్లో పెట్టుకున్నారు. అసలుకి వాళ్ళ రిలేటివ్స్ కూడా ఇంట్లో పంపించే పరిస్థితి లేదు. ఇచ్చలవిడిగా ఎవరికి వాళ్ళు మాట్లాడుతా అంటే ఇట్లా మాట్లాడకూడదని చెప్పే ఆలోచన మీ దగ్గర నుంచి లేదు. ఈ రోజున ఏమి జరిగిందనే సత్యం అన్నది ముందుకు రావాలి. ఒకప్పుడు అప్పట్లో అసెంబ్లీలో మేము ఉన్నప్పుడు ఒక మాట చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు, అబద్ధాలు అసత్యాలు చాలా వేగంగా ప్రయాణం చేస్తాయి, కానీ సత్యం నిలబడుతుంది, గెలుస్తుంది అని. ఆ సత్యం ఏదో చెప్పండి, ఆ సత్యం నమ్మే విధంగా ఉండనివ్వండి. కనుక ఇప్పటికీ వాళ్ళు